దేశాలలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచేటటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి నగర నడిబొడ్డున నందంగండా జంక్షన్లో మా చోటు ఆధ్వర్యంలో సరిగ్గా ఏడు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. సహజంగా ఏ మనిషి అయినా కూడా పుడతాం, పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా సరే ఏదో ఒక రోజు ఈ లోకం నుంచి విడిచి వెళ్ళాల్సిందే. బట్ వాళ్ళు ఉన్నటువంటి సమయంలో చెరగనటువంటి ఒక ముద్రను వేసుకుని ఎవరైతే తాను ఉన్నటువంటి రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటారో వారిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటటువంటి పరిస్థితి. ఏపీజే అబ్దుల్ కలాం గారు అనేక రంగాలలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఎన్నో గొప్ప విషయాలను కనుగొని ఇవాళ భారతదేశంలో పేదవాడి దగ్గర నుంచి మన దేశానికి యావత్ ప్రపంచం కూడా కొనియాడేటట్టు వంటి అనేక విషయాల్ని కనుగొనడం జరిగింది. సో ఇవాళ అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. అలాగే మా చోటు తమ్ముడు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జయంతి కార్యక్రమం కానీ వర్ధంతి కార్యక్రమం కానీ ఎంతో ఘనంగా నిర్వహిస్తూ, ప్రత్యేకించి విద్యార్థులను ఇందులో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళలో కూడా ఒక ఇన్స్పిరేషన్ని తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా చోటుని కూడా అభినందిస్తూ జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం.
ఈరోజు మాజీ రాష్ట్రపతి, భారతదేశం ఎంతో గర్వించదగ్గటువంటి శాస్త్రవేత్త డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించే కార్యక్రమం ఈరోజు స్థానిక నందం గనిరాజు జంక్షన్లో ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటి అబ్దుల్ కలాం గారి ప్రతిమని ప్రతిష్ఠించినటువంటి నా యొక్క చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం జరగడం అనేది నిజంగా నాకు ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. అబ్దుల్ కలాం గారు ఆ పేరు అనేది ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఆ ఎంతో ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి పేరు. శాస్త్రవేత్తగానే కాకుండా, రాష్ట్రపతిగానే కాకుండా ప్రతి ఒక్క సామాన్యుడికి కష్టపడి ఏ విధంగా ఒక స్థాయికి వెళ్ళాలి అనేది ఆయన జీవితం యొక్క మనందరినీ కూడా ఆ విధంగా ఆదర్శనీయంగా ఉంటుంది. అదేవిధంగా అతి తక్కువ ఖర్చుకే స్టంట్ అనేది, సో ఇలాంటి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి ఎన్నో విషయాలు, ఎన్నోటటువంటి ప్రయోగాలు చేసి ఆయన ఒక గ్రేట్ ఇండియన్ సైంటిస్ట్ గా మన ప్రపంచ దేశాలు కూడా మన దేశాన్ని చూసే విధంగా ఆయన ఈ యొక్క దేశానికి సేవలు అందించారు. మరి అలాంటి మహోన్నత వ్యక్తి మరి మన మధ్య లేకపోవడం భారతదేశానికి ఎప్పటికీ కూడా ఒక తీరని లోటు. మరి అలాంటి అబ్దుల్ కలాంలు ఇంకా మన యువతలో ఎంతో మంది ఉంటారని నేను భావిస్తూ, ప్రతి సంవత్సరం జయంతి, వర్ధంతి కార్యక్రమాల్లో అయినా సరే ఆయన ప్రతిమకు వచ్చి ఈ యొక్క నివాళులు అర్పించి వారు చేసినటువంటి సేవలు, వారు గడిపినటువంటి ఆ యొక్క జీవన విధానం ఇప్పుడు ఉన్నటువంటి యువత కూడా అలవాటు చేసుకోవాలని నేను చేసేటటువంటి చిరు ప్రయత్నంలో ప్రతిసారి నాకు తోడుండేటటువంటి రాజమండ్రి నగర పెద్దలు, అలాగే రాజమండ్రి నగర యువత, ముఖ్యంగా ఆదిత్య కళాశాల డైరెక్టర్ గంగిరెడ్డి గారు, అలాగే ఎన్ఎస్ఎస్ నాగేశ్వర గారు అండ్ అలాగే విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు వారు కూడా భాగస్వాములు అవుతూ నివాళులు అర్పిస్తూ నేను చేసేటటువంటి ఈ చిరు ప్రయత్నంలో వారు కూడా నాకు తోడు ఉండడం అనేది నాకు చాలా ఆనందదాయకం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన.